నేను మీకు చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో మేము ఇంట్లోకి తీసుకున్న ఒక కొన్ని కొత్త వస్తువులు ఒక మూడు తీసుకున్నాము, అవి చూపిస్తానని. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. ఈరోజైతే మా విజ్జుకి ఎగ్జామ్ ఉంది, సో స్కూల్కి వెళ్తుంది అనమాట. ఇన్ని రోజుల నుంచి ఎగ్జామ్స్ గ్యాప్ అనమాట, ఎక్కువ రోజులు గ్యాప్ ఉంటుంది. ఇదిగో మార్నింగ్ అయితే టిఫిన్ వేసుకొచ్చాను. ఎంత స్కూల్కి వెళ్ళే టైంలో మార్నింగ్ టిఫిన్ తినదు. అదిగో అట్టు వేసుకొచ్చాను, కానీ అందులో హాఫ్ అంటే హాఫే తింది, కొంచెం పాలు తాగి వెళ్ళిపోయింది. అది మిగతాది నేనే తిన్నాను. ఇంకా తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా శశాంక్ కూడా టిఫిన్ వేసి ఇచ్చేసి, తర్వాత నేను కూడా టిఫిన్ తినేసిన తర్వాత కాఫీ తాగుతున్నాను అనమాట. ఈ కాఫీ పొడి వచ్చేసి ఊటీలో తీసుకున్నాను అనమాట. అప్పుడే ఒక ఫోర్ మంత్స్ అయిపోతుంది, four months six months seven months అయిపోతుంది మేము ఊటీ వెళ్ళి. అప్పుడు తీసుకున్న కాఫీ పొడి చాలా అంటే చాలా బాగుంది. ఊటీలో తెచ్చుకున్న కాఫీ పొడి అనమాట. నేను అదే కొంచెం కొంచెం యూస్ చేస్తున్నాను, అప్పటి నుంచి కొనలేదు, ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంకా కాఫీ పొడి నేను పాల్లో బెల్లం వేసుకుని బెల్లంతోనే కాఫీ అయినా టీ అయినా చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా, షుగర్ కన్నా బెటర్ అనమాట బెల్లం. అందుకే నేను బెల్లమే యూస్ చేస్తున్నాను. ఇక్కడైతే పప్పుకి పప్పు నానబెడుతున్నాను, pappu charu uppu chepa అనమాట. ఈరోజు ఎండు చేపలు ఫ్రై చేసేసి పప్పుచారు పెడదామనేసి పప్పు అయితే నానబెట్టేస్తున్నాను. కాఫీ తాగే ముందే నానబెట్టేస్తే అది నానుతూ ఉంటుంది. ఈలోపు కాఫీ తాగిన తర్వాత ఒక అరగంట అయ్యేసరికి అది నానుతుంది కాబట్టి తర్వాత పప్పుచారుకి రెడీ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ముందుగా నానబెట్టేశాను. ఇంకా కాఫీ ఒకసారి కలిపేసుకొని చూడండి ఎంత టేస్టీగా ఉందంటే ఊటీలో తెచ్చుకున్న కాఫీ పొడి చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ఊటీ వెళ్ళినప్పుడు కాఫీ టీ పొడి తెచ్చుకోండి. నాకైతే టీ పొడి అంత నచ్చలేదు, కాఫీ పొడి అయితే చాలా బాగుంది. ఇంకా నేను ఇంకా టీవీ చూస్తూ కాఫీ తాగుతున్నాను. ఈ లోపు గుర్తొచ్చింది వీడియో ఎడిటింగ్ చేయాలి అనేసి. సో వీడియో ఫోన్ తీసుకొచ్చి వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. వీడియో తీయడం ఎంత కష్టమో ఎడిటింగ్ అంతకన్నా కష్టం అనమాట. వీడియో తీసేసి పక్కన పడేస్తాము, కానీ అవి ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పట్టేస్తుంది. అలాగే నేను మొన్న సంక్రాంతికి వీడియో తీసినవి కూడా ఎప్పటికో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి అప్లోడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఎడిటింగ్ అంటే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా శ్రద్ధగా చేయాలి. ఇలా వాయిస్ ఇచ్చినప్పుడు మనం మాట్లాడేటప్పుడు చాలా క్లియర్గా ఉండాలి కదా, అందుకనే టైం పట్టేస్తుంది. ఇక్కడ జీ తెలుగులో నువ్వు లేక నేను లేను సినిమా వస్తుందన్నమాట. అది చూస్తూ ఇక్కడ ఒక పక్క ఎడిటింగ్ చేస్తున్నాను. ఇది చూడండి, మేము ఫోటో ఫ్రేమ్స్ ఊరు నుంచి తీసి తెచ్చుకున్నాము. ఇవి ఊర్లోనే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసి ఫ్రేమ్స్ కట్టి ఇచ్చారనమాట. అంటే ఆయనకి స్టూడియో ఉంది, ఆ స్టూడియోలో తీసి ఇచ్చారు.
నేను మీకు చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో మేము ఇంట్లోకి తీసుకున్న ఒక కొన్ని కొత్త వస్తువులు ఒక మూడు తీసుకున్నాము, అవి చూపిస్తానని. మీకు కనిపిస్తుంది చూసారా, బ్యాక్ సైడ్ టీవీ దగ్గర టీవీ కింద ఇలాగ టేబుల్ తీసుకున్నాం అనమాట. మాకు కబోర్డ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఇంకా ఏమైనా పెట్టుకోవడానికి అవి కూడా బుక్స్ అవి పెట్టుకోవడానికి ర్యాక్స్లా ఉంటాయని చెప్పేసి ఇలా ఇలా ఉండేది తీసుకున్నాము. ఇది మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇంకా దేవుడి మందిరం ఒకటి, బీరువా ఒకటి తీసుకున్నాం అనమాట. ఇదివరకు బీరువా లేదు, కబోర్డ్స్ ఉండేవి కాబట్టి కబోర్డ్స్నే యూస్ చేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు కబోర్డ్స్ లేవు, అన్నీ కొన్నే ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా తీసేసారనమాట. చెదలు పట్టేసి నేను తీసాను తీసేసామని చెప్పాను ఆల్రెడీ లాస్ట్ చాలా పాత వీడియోస్లో చెప్పాను కదా. ఇప్పుడైతే ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి ఒకసారి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఈ టేబుల్, ఈ వినాయకులు అయితే కనుక మా హస్బెండ్ థాయిలాండ్ నుంచి అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి టేబుల్ అనమాట. ఇంకా ఇందులో విజువల్ మెయిన్ మేము ఇది తీసుకున్నది బుక్స్ పెట్టుకోవడానికి, పిల్లలకి బుక్స్ పెట్టుకోవడానికి ఉండాలని చెప్పేసి తీసుకున్నాం. ఇటు సైడ్ ఏమో శశాంక్ బుక్స్, ఇటు సైడ్ ఏమో విజిత బుక్స్ అనమాట. దీనిపైన ఇలా స్పేస్ ఉంది, దీంట్లో కూడా ఇలా ఏవో బుక్స్ పెట్టారు. ఇంకా ఇక్కడ మూడు డ్రాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇలా ఇందులో అన్ని మేకప్ వేసుకుని బొట్టులు అన్నీ పెట్టుకోవడానికి, ఇవేమో కొన్ని సిరప్లు అవి ఇవి పెట్టేసాము. ఇక వీళ్ళు పెట్టు వీళ్ళు చేసుకునే డ్రాయింగ్ వేసుకోవడానికి పెన్సిల్స్ ఇవన్నీ వేసుకోవడానికి తీసుకున్నారనమాట. చూడండి టేబుల్ చాలా బాగుంది కదా. టేబుల్ ప్రైస్ వచ్చి అంత ఐడియా లేదు నాకు, మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ అలా పడినట్టుంది, నైన్టీన్ థౌజండ్ గుర్తులేదు. ఇంకొకటి చూపిస్తాను. ఇదేనండి మేము తీసుకున్న కొత్త బీరువా అనమాట. ఇది దీనికి గోద్రేజ్, దీనికి కీ ఇలా ఇచ్చారనమాట. ఇదండి దేవుడు మందిరం అనమాట. చూసారు కదా, ఇలా అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇది ఆల్రెడీ మా హస్బెండ్ ముందే సెలెక్ట్ చేసి వచ్చారు, నన్ను కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నాకు కూడా నచ్చింది, ఇంక ఇదే ఫిక్స్ చేసేసాం అనమాట. ఈ శంఖం వచ్చేసి మేము అక్కడికి కేరళ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. తమిళనాడు బీచ్ దగ్గర కేరళ కేరళ దగ్గర తీసుకున్నాను. ఇవన్నీ ఇంకా వీటికి కూడా డ్రాలు బాగానే ఉన్నాయి, బోల్డ్ స్పేస్ పెట్టుకుంది.
చూసారు కదా, ఇవే మేము తీసుకున్న వస్తువులు. ఇప్పుడైతే పప్పుచారు పప్పు నానబెట్టేసాను కదా, ఇందులోకి తగినంత వాటర్ వేసుకుని ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, ఉప్పు, కొంచెం మెంతులు వేసుకున్నాను. నాకు ఇలా మెంతులు పప్పుచారులో కానీ పప్పులో కానీ లైట్గా మెంతులు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట. సో నేను అందుకని వేస్తాను. ఇంకా విజిల్స్ ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తే మనకు పప్పు ఉడికిపోతుంది. చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఉప్పు చేపలు అనమాట. ఊరు నుంచి తీసుకొచ్చారు కదా, మా అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చారు మొన్న వచ్చినప్పుడు. ఇంకోండి, చేపల్ని ముందుగా వండుకునే ముందు దీన్ని ఏం చేయాలంటే ఇలా డైరెక్ట్గానే ఫ్రై చేసేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి పైనున్న పొట్టు పొలుసు అంతా కూడా వచ్చేస్తుంది ఈజీగా అనమాట. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈజీగా మనకి వచ్చేస్తుంది. లేకపోతే డైరెక్ట్ మనం వాటర్లో వేసి కడిగినా కూడా పులుసు అలానే ఉండిపోతుంది అనమాట. నేను చాలాసార్లు అలా ట్రై చేశాను కానీ అవ్వలే. ఇప్పుడు వీటిని ఒక పక్క వేడి నీళ్ళు పెట్టుకుని ఆ వేడి నీళ్ళలో ఈ ఫ్రై చేసిన ఈ ఎండు చేపలను వేసేసుకొని అలా వదిలేయాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత దాన్ని ఈజీగా పులుసు తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు కలబెట్టేసుకొని ఇందులోకి చింతపండు పులుపు, తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని పప్పుచారు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. కొంచెం చింతపండు పులుపు, కొంచెం పులుపు అయితే తక్కువ వేసాను. మొన్న విద్యుత్ కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది, పులుపులు అవి పెట్టొద్దన్నారు. సో పెట్ట అసలు పులుపే పెట్టట్లేదు. ఇది ఈ రోజే పప్పుచారు అయితే పెట్టాను, అది కూడా లైట్ పులుపు వేసి పెట్టాను. ఇంకా అవి వేసిన తర్వాత ఇంకొక ఆ కుక్కర్లో పప్పుని తీసుకెళ్ళి ఇంకొక గిన్నెలోకి వేసేసి ఇందులో వేసి మరిగిస్తున్నాను అనమాట. ఎందుకంటే అదే కుక్కర్లో నేను రైస్ పెట్టేశాను పక్కన. ఇప్పుడు పప్పుచారుకి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం పప్పుచారులో నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను అనమాట. నాకు ఇష్టం అలా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే పప్పుచారు టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలు కూడా బాగా వేస్తాను. అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పుచారులో వేసుకుని పప్పుచారు కూడా తాలింపు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే టేస్ట్ అదిరిపోతుంది. పప్పు పప్పుచారు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇగో ఉప్పు చేపలు చూడండి, నేను ఎలా ఈజీగా వచ్చేస్తుంది చూసారా. వేడి నీళ్ళలో వేసిన తర్వాత అలా ఫ్రై చేసి ఈ విధంగా మనం ఈ పులుసు అంతా కూడా తీసేసుకోవచ్చు. నేనైతే తలకాయలు ఉన్నాయి కదా పైన, అవి కూడా తీసేసాను. అది ఇలా ఇవి పెద్ద లావుగా ఉంటాయి చూసారా, లావు చేపలు, అవి అయితే బాగుంటాయి ఫ్రై చేసుకుని తినడానికి అయితే. ఇలాంటి చేపలు అయితే కర్రీస్ వంకాయ కూరలోకి అలా అడ్డం వేసుకుంటారు కదా, అందులోకి అయితే బాగుంటాయి. నేను ఒక నాలుగే నాలుగు చేపలు చిన్న చిన్నవి కదా ఫ్రై చేసి ఫ్రై చేసుకున్నాను. ఇందులో ఫస్ట్గా ఆయిల్ వేసుకుని అల్లము వెల్లుల్లి కచ్చాబచ్చగా దంచుకుని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఎండు చేపలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, ఎండు చేపలు ఫ్రై చాలా బాగుంటుంది. ఇందులోకి పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం కూడా వేసుకొని తగినంత కారం వేసుకోవాలి. తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అవి క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట.
లాస్ట్లో లైట్గా సాల్ట్ కూడా వేసి దింపేసుకోవడమే. ఇంకా మనకి ఎండు చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. pappucharu uppu chepa రెడీ అనమాట. ఇంకా తినడానికైతే విజ్జు కోసం వెయిట్ చేసాము. విజ్జు వచ్చింది స్కూల్ నుంచి. వచ్చిన తర్వాత ఇంకా హాల్లో చాప వేసేసి అందరం కూర్చుంటాం అనమాట. మా హస్బెండ్ ఉంటే అందరం మేము నలుగురం కూర్చొని తింటాము. ఆయన అయితే ఈరోజు లేరు, హైదరాబాద్ వెళ్ళారు. సో మేము నేను శశాంక్ విజ్జు కూర్చొని తిన్నా. విజ్జుకి అయితే ఆమ్లెట్ వేశాను, శశాంక్ ఇద్దరికి ఆమ్లెట్. నేనైతే ఎండు చేప తిన్నా. వాళ్ళు అసలు అస్సలు ఆ స్మెల్ కూడా ఇష్టం ఉండదు వాళ్ళకి. నాకంటే నాకు కూడా ఎప్పుడు అలవాటు అయిపోయిందంటే, నాకు పెళ్ళైన దగ్గర నుంచి మా మామయ్య గారు ఎక్కువగా ఇలాంటివి తెచ్చేవారు అనమాట. ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివన్నీ తీసుకొచ్చేవారు. మా అత్తయ్య గారు వెజిటేబుల్స్లో వేసి వండుతూ ఉండేవారు. అప్పుడు నాకు అలవాటు అయింది. నాకు అప్పటి నుంచి చాలా అంటే చాలా ఇష్టము. ఇక చాలా అయిపోయింది. నేను కూడా మేము కూడా తినము, మా హస్బెండ్ తినరు. సో మా అత్తయ్య గారిని అడిగితే మొన్న తీసుకొచ్చారనమాట. అందుకనే కొంచెం అవి ఒక రెండు రెండు మూడు అలా వండుతున్నాను. అస్తమానం అయితే తినకూడదు కూడా, అంత హెల్దీ ఏం కాదు. పచ్చి చేపలు తినటమే మంచిది. ఇవి ఏంటో నోటికి రుచిగా అనిపిస్తుందని చెప్పేసి వండాను అనమాట. ఇంకా ఇదేనండి ఈ రోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నా కొత్త వస్తువులు మా ఇంట్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.